నమస్కారం మిత్రులు, వీడియోలకు స్వాగతం. ఈరోజు ఒక టాపిక్ మీకు తెలియజేయాలనుకుంటున్నా. ఆ టాపిక్ ఏంటంటే, మనకు నాకు ఈ వీడియోలో వ్యూస్ పైసలు ఏం రాకుండా అవసరం లేదు, కానీ నా వీడియో చూసిన ఒక వ్యక్తి అయినా ధైర్యంగా ఉండగలిగితే అదే నాకు చాలా మంచి విశేషం. ఏమిటంటే, ఇప్పుడు ఇప్పుడున్న ప్రపంచంలో, ప్రజెంటు ఉన్న ప్రపంచంలో గతంతో పోల్చుకుంటే ఇప్పుడున్న ప్రజెంట్ ప్రపంచంలో ఏం జరుగుతుందంటే ఫియర్, భయం. ఇప్పుడు ఇది చేయకపోతే ఏమవుతుందో, ఎట్లా అవుతుందో, ఎట్లా అవుతుందో, ఈ డబ్బు ఈ టైంకి రాకపోతుందో అనే యొక్క ఫియర్ అనేది మనను చాలా విధాలుగా కృంగదీస్తుంది. ఏదో విధంగా ఒక కాన్ఫిడెన్స్, లిటిల్ బిట్ కాన్ఫిడెన్స్ మనసులో చేయాలి. దానికి కొన్ని కొన్ని ఇట్లా వామప్ లాంటివి, మార్నింగు ఎక్సర్సైజ్, మంచి చల్లటి వాతావరణం తిరగలాంటివి చేయాలి. ఇది ఇప్పుడు మనకు ఒక సమస్య వచ్చింది అనుకోండి, మీరు మీరు నేను అది ప్రతి ఒక్కరికి అనుభవమే. కూల్గా ఒక మంచిగా రెస్ట్ లెక్క తీసుకొని తర్వాత ఆలోచించండి, ఒక మంచి ఆలోచన, దానికి ఒక సొల్యూషన్ వస్తుందండి. ఆ సమస్య రాగానే చాలామంది ఇప్పుడు నా మిడి మిడిల్ ఏజ్ కానీ, ఇప్పుడు పెరుగు ఇప్పుడు పెరుగుతున్న అది యూత్ కానీ, ఆ సమస్య రాగానే అయోమయం అలా అవడం జరుగుతుంది. ఏంటంటే ఓవర్ ఎగ్జైట్మెంట్, సంతోషం వచ్చినా ఓవర్ ఎగ్జైట్మెంటు, బాధ వచ్చినా ఇది ఈ హై ఇట్లా జరగడం చాలా ఒక మానవ మన మనిషి యొక్క మైండ్కు చాలా యొక్క భారం పడుతుంది. కాబట్టి మనకు ఒక సమస్య వచ్చింది, ఒక ఒక సాల్వ్ ఒక పని చేయాలి, దానికి ఎలా చేయాలి అనేది మనం ఒక అది వచ్చింది మన ఎమ్మటే ఒక ఐదు నిమిషాలు కూల్గా ఉండి, ఒక కూల్గా రిలాక్స్ అయ్యి తర్వాత దానికి దాన్ని యొక్క థింక్ చేస్తే ఒక సొల్యూషన్ దొరుకుతుంది. మనం కన్ఫ్యూజన్లో, టెన్షన్లో అది మనకి ఏ ఐడియా రాదు. ఇది అందరూ ఫేస్ చేసాం ఫేస్ చేస్తాం. ఒక్కటి చిన్న ఎగ్జాంపుల్ అండి, మన ఇంట్లో ఒక వస్తువు, ఎగ్జాంపుల్ మొబైల్ ఎగ్జాంపుల్ మొబైల్ అది దొరకనప్పుడు మనం ఆగమాగం అది మనకు దొరకదండి. కొద్దిగా ఒక కూల్గా ఒక ఐదు నిమిషాలు ఫ్రీ అయ్యి దాన్ని వెతికితే ఎమ్మటే దొరుకుతుంది. అట్లా జరిగి చాలా జరిగినాయి. కొన్ని వస్తువులు పోయినప్పుడు ఆ టైంలో టెన్షన్ టెన్షన్ అది దోలాడితే అది దొరక దొరకలే అని మీ ఆ అనుభవం చెప్తున్నా. కొద్దిసేపు సైలెంట్గా కూర్చొని కొద్దిగా కూల్ అయినాక ఆ టైంలో చేస్తే ఎమ్మటే ఆ వస్తువే మనను చూస్తుంది. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ప్రజెంటు ఉన్న జనరేషన్ ఎట్లుందంటే, ఇప్పుడు ఇది వచ్చింది, ఈ కష్టం వచ్చింది, వామ్మో అయ్యో ఇది ఎక్కాలి అని అట్లుండదు. అంటే షార్ట్కట్ మెథడ్లు ఇప్పుడు ఇది ఇంత కష్టం వచ్చింది, దీన్ని సాల్వ్ చేయాలి సాల్వ్ చేయాలి అని లేదు, దీన్ని తప్పించుకో. ఇప్పుడు ఇప్పుడు ఈ ఇప్పుడు ఇప్పుడు ఒక కొండ ఉందండి, ఈ చిన్న కొండను నువ్వు ఎక్కడానికి భయపడి పక్కకు చక్కదారులు పోతే మళ్ళీ ఇంకో ఇంకా హైట్ వస్తుంది. ఈ చిన్న కొండ ఎక్కితే, ఈ చిన్న గుట్ట ఎక్కితే మనకు వామప్ అయ్యి ఎక్సర్సైజ్ అవుతుంది. అప్పుడు పెద్దదానికి అవుతుంది, పెద్దదానికి ఈజీగా అరే దీనికి అనుభవం, దీనికి ఉన్న అనుభవాన్ని యూజ్ చేసుకొని ఇంకా ఎక్కగలుగుతావు. లేదు నేను నాకు ఎంత కష్టం సైడు సైడ్ ట్రాక్లో తప్పించుకొని పోయి అంటే అది ఆ సైడ్ పోవడానికి గల కారణం కారణం భయం. ఈ భయాన్ని కొన్ని వ్యవస్థలు, వ్యక్తులు మనను కృంగదీస్తానికి క్రియేట్ చేసే వారు కూడా ఉంటారు. కాబట్టి మనము ఎంతటి సమస్య వచ్చినా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఒక కూల్గా ఒక మనకి ఇష్టమైన మనిషితో మాట్లాడు, ఒక కామెడీ చూసో లేకపోతే మెడిటేషన్ చూసో సంథింగ్ ఏదైనా మీకు కూలింగ్ అయ్యే మీ మీ దగ్గర అయ్యే వేలో చూసి దాని గురించి ఆలోచించండి. మన వేమన గారి పద్యం వినినంతనే వేగపడకు, ఒక విషయం తెలవంగానే హై టెన్షన్ పడకు అని వేమన గారు ఎన్నడో వందలేళ్ళ కింద చెప్పారు. కాబట్టి ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషను భయానికి ఒక భయం మన అంటే పాము లెక్క మింగినట్టు ఒక భయంలో మొత్తం ఆఖరి క్షణంలో పాము ఇట్లా మింగుతుంది కాదు, ఆ టైంలో మొత్తం భయం మనల్ని మింగేసింది. రాబోయే ప్రాబ్లం కానీ ఏ సమస్య కానీ ఏదైనా సాల్వ్ చేసే పని ఉంటుంది. ఏదైనా ఫంక్షన్ చే కొంతమంది ఏదైనా ఫంక్షన్ చేయాలన్నా టెన్షన్ పడదు, ఆ టెన్షన్ పడొద్దు. కూల్గా ఒక నీ దగ్గర ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో డిస్కషన్ చెయ్యి, ఇలా అప్పుడు నీ భారం తగ్గుతుంది. లేదు నీ ఇష్టమైన వాళ్ళతో మాట్లాడు, అంతేగాని ఓవర్ ఎగ్జైట్మెంట్ అనేది చా అది భయం. ఓవర్ ఎగ్జైట్మెంట్ అనేది నీ యొక్క భయానికి చాలా పరాకాష్ట అన్నాడు. వామ్మో, అది అదే మన మైండ్లో ఫిక్స్ అయితే మనకి ఇంకా అదే టైప్ ఆఫ్లోకి పోతా ఉంటుంది లైఫ్ మొత్తం. నాకు ఇది లేకపోయి అది రాకపోయి ఎన్నడు వస్తుందో అనే టైప్ కాకుండా నేను ట్రై చేస్తా నాకు వస్తుంది అనే వేలో పోతే నీకు ఫిఫ్టీ పర్సెంట్ అయినా నీకు ఒక అయ్యే ఛాన్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇలా మనం ఈ వీడియో మాట్లాడుకుంటే చాలా ఉంటుంది. భయం వదలండి అంటే ప్రాక్టికల్గా చాలా ఇబ్బంది కష్టమే, కానీ మనం ఒక సెకండ్ నేను మన మనకు ఈ నా ఏజ్లో కూడా కొన్ని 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 టైంలో భయానకమైన సన్నివేశాలు ఉంటాయి. ఆ టైంలో కూల్గా కొద్దిగా మెడిటేషన్ లాంటిది చేసి అప్పుడు ఫ్రీ అయినాక దాని గురించి చాలా ఎమ్మటే సొల్యూషన్ దొరికేదని. ఇవన్నీ సా స్వానుభవాలే. నేను ఏదో నేను సొంతంగా ఏదో మోటివేషన్ కాదు, అంత స్వ అందరికీ డైలీ జరిగేది ఇది. కొంతమందికి ఈ యొక్క టెన్షన్ ఫీల్ అవ్వడం వల్ల కంటిన్యూగా వస్తుంటాయి. వారి నుంచి తప్పించుకోవడానికి ప్రతి ఒక్క మనిషి ఈ మెడిటేషను, మార్నింగ్ వాకును, ఇలాంటి మనకు ఇష్టమైన ఫ్రెండ్స్తో స్పెండ్ చేయడం కానీ ఇలాంటివి చేస్తే మైండ్ ఫ్రీ అవుతుంది. కాబట్టి మనం మన శ్వాసను మన కంట్రోల్లో ఉండాలి. మన బ్రీత్ బ్రీత్ కూడా మనకు ఈ టెన్షన్ పడితే బ్రీత్ కూడా చాలా స్పీడ్ అయ్యి మనకు అనేక సమస్యలు వచ్చే కారణం ఉన్నది. ఒక టెన్షన్ ఎన్నో రోగాలకు, ఎన్నో ఒత్తిళ్ళకు, స్ట్రెస్ అనేది ఎన్నో ఎన్నో రోగాలకు దారితీస్తుంది. ప్రతి ఒక్క సర్వ రోగాలకు స్ట్రెస్ ఒత్తిడే కారణం. ఆ స్ట్రెస్ కారణం భయం. ఆ భయాన్ని మనం మెల్లమెల్లగా సాల్వ్ చేసుకుంటూ పోవాలి. భయపడొద్దు, ధైర్యంగా ముందుకు అడుగేయాలి. Thank you friends. మళ్ళీ వచ్చే వీడియో. జై హింద్.